అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇరవై ఒక్కటినే వేస్తాము డబ్బులు అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల, ఎందుకు అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయకపోవడంతోనే మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ విడుదల కాలేదనమాట. మరి ప్రధాని మోదీ గారు తాజాగా మనకు పిఎం కిసాన్కి సంబంధించి కొత్త డేట్ అయితే ప్రకటించడం జరిగింది. మరి కొత్త డేట్ ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మనకు ఏడు వేల ఇక మనకు ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి, మరి డేట్ ఎప్పుడు ప్రకటించారు, మరొక అంటే ఇరవై నాలుగు నుంచి డబ్బులు వేస్తామన్నారు. మరి ఇరవై నాలుగున డబ్బులు వేస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను ఈ నెల ఇరవైనే ఇస్తామన్నారు, లేదు ఇరవై ఒకటి ఇస్తామన్నారు. మరి ఇట్లా వాయిదాలు వేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు పడతాయనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ గతంలో ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఇరవై నాలుగో తారీఖు అంటే మరొక రెండు రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పి సమాచారం అయితే ఉంది. కానీ మళ్ళీ కూడా ఇప్పుడు మనకు ఇరవై ఎనిమిదో తారీఖున డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు మెసేజ్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తానికి చూసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల చివరిలోపు అప్లై అంటే విడుదల చేస్తారని చెప్పి సమాచారం అయితే పూర్తి స్థాయిలో ఉంది. మనకు ఈ నెల ముప్పై తారీఖు లోపు ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేసి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను రైతులకు విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న రైతులకు అర్హుల జాబితాలో కనుక పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని, అంటే అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్తో పాటుగా పక్కన క్యాప్చా ఎంటర్ క్యాప్చా అనేది ఎంటర్ చేస్తే అక్కడ మీకు వివరాలు అంటూ తెలుస్తాయన్నమాట. తప్పకుండా ప్రతి రైతు కూడా ఒకసారి ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే కనుక మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రైతులు పీఎం కిసాన్ కోసం కూడా ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఇరవై విడత పీఎం కిసాన్ కింద మీకు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు బెనిఫిషరీ లిస్టు, బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు కనుక ఎంటర్ చేసి మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుని దాంట్లో లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడం అయితే జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వివరాలు అయితే అందించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఇప్పటికే చాలా లేట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాయో ఏంటి ఈ పథకాలు అని చెప్పేసి. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మనకి ఇక్కడ డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలి. నేను గత వీడియోల నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. మరి ఆ పనులన్నీ కూడా మీరు పూర్తి చేశారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరొక రెండు రోజుల్లో డబ్బులు పడతాయి. ఒకవేళ డేట్ కనుక మారితే ఇరవై ఎనిమిది ఖచ్చితంగా డబ్బులు అయితే మనకు విడుదలవుతాయి. కాబట్టి ఆలోపు మీరు ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడంతో పాటుగా మీరు ఏవైతే కొన్ని పనులు చేసుకుని ఉండాలని చెప్పి నేను గత వీడియోలో కూడా చెప్పాను. దాని ప్రకారం చూసుకుంటే ఇక్కడ ఈకే అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా, బయోమెట్రిక్ అంటే వేలిముద్ర వేసామా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరొక మూడు రోజుల్లోనే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇవి మిస్ అవ్వద్దు ఎవరు కూడా. ఒకవేళ ఇవి కనుక మీకు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు జమ అయ్యే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి అయ్యాయా లేదా, ఇవి చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోండి. మరొక మూడు రోజుల సమయం ఉంది కాబట్టి, లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ చాలా తక్కువ, రావు అసలు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేర్లు లేకపోతే మనం మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ లిస్ట్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అందించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్నా కానీ చాలామందికి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే బ్యాంక్ అకౌంట్. మరి బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే మనకు అన్నీ చేసుకున్నా కూడా మీరు వేస్ట్. ఎందుకంటే డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా. మరి డీబీటీ ద్వారా మీకు డబ్బులు వచ్చేటప్పటికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆ లిస్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారమే మీకు డబ్బులు వేస్తుంది. మరి అకౌంట్ కనుక ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కనుక ఏమవుతుందంటే ఆ అకౌంట్కి వేసిన డబ్బులు తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకోండి, దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల డబ్బులను అందించడానికి. మరి చాలామంది రైతులు ఇంకా చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి ఈ యొక్క డబ్బులను పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులంతా కూడా కరెక్ట్గా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. చాలామంది రైతులు ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తారన్నారు. కానీ ఈరోజు మనకు డబ్బులు విడుదల కావాల్సింది. కానీ మళ్ళీ కూడా మనకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమం వల్ల మనకు వాయిదా పడినట్టుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి. అలాగే అక్కడ పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి, అంటే ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే బెనిఫిషరీ లిస్ట్, ఆ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు మీ స్టేట్ పేరు అడుగుతుంది. అంటే మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు, ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు కనిపిస్తాయి. మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ డబ్బులు వస్తుందనే విషయం కూడా అక్కడ తెలుస్తుంది. మరి ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం మీకు సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా అర్హులకు ఖచ్చితంగా అందిస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కానీ కొన్ని కొత్త రూల్స్ను ప్రవేశపెట్టారు. మరి ఈ రూల్స్ వల్ల చాలామంది ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను పొందలేకపోయారు. మరి ఇప్పుడు తాజాగా పరిస్థితి ఇలాగే ఉంది. మరి దాని ద్వారా కూడా మనకు డబ్బులు పొందే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామంది రైతులు కోల్పోయే అవకాశం ఉంది ఈ పథకాలు. ముఖ్యంగా మనకు ఈ చిన్న సన్నకారు రైతుల కోసం ఈ పథకం ప్రవేశపెట్టబడింది కాబట్టి మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. మరి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. అన్నిటికీ అన్ని మార్గాలు ఉన్నాయి. మనకు రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు అన్నీ కూడా సరి చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ముందుగా లిస్టులో పేర్లు చెక్ చేసుకొని రెడీగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు ప్రభుత్వం డబ్బులను వేయడానికి రెడీ అయిపోయింది కాబట్టి ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు ఏ రైతు కూడా. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, ఈ వేలిముద్ర అనేది వేసుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకుని లిస్ట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.